ఇప్పుడే మియాపూర్లో ఘోర ప్రమాదం. అవును, హైదరాబాద్లో దారుణం చోటు చేసుకుంది. హైదరాబాద్లో దారుణం చోటు చేసుకుందనమాట. మియాపూర్లో ఐదుగురు మృతి చెందిన ఘటన కలకలం అయితే రేపింది. అనుమానాస్పద స్థితిలో ఉన్న మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వారంతా కూడా ఒకే కుటుంబానికి చెందిన వారిగా స్థానికులైతే చెబుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనే కోణంలో పోలీసులు అయితే అనుమానిస్తూ ఉన్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. మృతులను అత్త, మామ, భార్య, భర్త, 2 ఏళ్ల చిన్నారిగా గుర్తించడం జరిగిందనమాట. మొత్తం ఒకే కుటుంబానికి చెందిన వీరంతా కూడా ఒకేసారి చనిపోవడంతో అనుమానాస్పద స్థితిలో ఉన్నట్టుగా అక్కడ అంటే విచారణ అయితే జరుగుతూ ఉంది. అసలు ఏం జరిగింది అనేది అయితే బయటికి రాలేదు. కానీ మియాపూర్లో ఊహించని సంఘటన అయితే చోటు చేసుకుంది. స్థానికులందరూ కూడా మామూలుగా వారందరూ కూడా ఒకే కుటుంబానికి చెందినవారని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఏ విషయాలు ఏం జరిగింది, అసలు ఏం జరిగింది, ఏమన్నా కుట్ర కోణం దాగుందా అనే విషయాలు అయితే పోలీసులు అయితే వెలికి తీయాలి. ఈ విధంగా మనకి హైదరాబాద్లో మియాపూర్లో ఘోర విషాదం అయితే చోటు చేసుకుందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.